అందరికీ నమస్కారం అండి. మన అనంతపురం టీవీ టవర్ దగ్గర స్టార్ సిరామిక్ టైల్ షోరూంలో మీకోసమే మంచి ఆఫర్ తెచ్చాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. ఆఫర్లు అనేవి మంచిగా తెస్తాంట నేను. ఒక్కొక్క బాక్స్ మీద, టైల్స్ బాక్స్ మీద ఖచ్చితంగా పది రూపాయల నుండి ఇరవై రూపాయల రేట్ తగ్గేటట్లుగా నేను చూసుకుంటున్నాను కాబట్టి, అలాగే మన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఈ మధ్యకాలంలో మన ఛానల్ అసలు సపోర్ట్ చేయడం లేదు ఎవరు చాలా మంది. సో కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఈ వీడియో కూడా షేర్ చేయండి, వాళ్ళందరికీ ఛానల్ సపోర్ట్ చేయండి. అబ్బా, ఈ ఈ మాట అడిగి అడిగి నాకే సిగ్గు అవుతుంది. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు మీ ముందుకు మరొక మంచి అప్డేట్తో వచ్చినాను. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ పదే పదే ఈ మాట ఎందుకుంటుందంటే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూపించిన వాళ్ళకి మాత్రమే ట్వెల్వ్ బై ఎయిటీన్ కానీ టూ బై ఫోర్ కానివ్వండి, ఏ టైల్స్ అయినా మీరు తీసుకున్నా కూడా బాక్స్ మీద పది రూపాయల నుండి ఇరవై రూపాయలు డిస్కౌంట్ అనేది ఇస్తారు కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూపిండి వాళ్ళకి తప్పకుండా డిస్కౌంట్ అనేది ఇస్తారు. నేను మోడల్స్ అన్ని చూపిస్తాను. ఇప్పుడు బాత్రూమ్ మోడల్స్ దాదాపు ఒక అరవై మోడల్స్ పైన వస్తున్నాయి. వెల్వేషన్ మోడల్స్ ఖచ్చితంగా ఒక ఇరవై మోడల్స్ పైన ఉంటాయి. అలాగే టూ బై ఫోర్ మోడల్స్ వచ్చి దాదాపు ఒక యాభై మోడల్స్ పైన ఉంటాయి. అలాగే parking tiles ఒక ముప్పై మోడల్స్ పైన ఉంటాయి. ఇవన్నీ మీకు చూపిస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి కాబట్టి తప్పకుండా ఫాలో అవ్వండి. పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే, రానున్న రోజుల్లో మంచి మంచి ఆఫర్లు తెస్తాను మీ ముందుకు. టైల్స్ షాపుల గురించి మన అనంతపురంలో టైల్స్ షాపులు ఉండేటివన్నీ మన ఛానల్లో వస్తుంటాయి కాబట్టి రానున్న రోజుల్లో మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి. అనంతపూర్లో కూడా ఇంకా నాలుగు షోరూమ్లు కొత్తగా పడుతున్నాయి కాబట్టి ఆ వీడియోస్ కూడా మీ ముందుకు తెస్తాను. సో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. So thank you. So అందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ అనంతపూర్లోని టీవీ టవర్ దగ్గర స్టార్ సిరామిక్ టైల్ షోరూంలో ఉండామండి. మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి ఇక్కడ ఆఫర్ అనేది ఉంది. ఒక ఆఫర్ ఆఫర్ అనేది ఏమని తెలుసుకోవాలంటే తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, షాప్ షాప్లోకి ఎంట్రింగ్ అయితేనే రాధాకృష్ణుడు ఫోటో వెలివేషన్ది, ఇది లాస్ట్లో చెప్తాను రేటు. అలాగే ఇక్కడ చూడండి నెమిలీకులు, అలాగే వినాయకుడు ఉన్నారు చూడండి. సో ఈ ధర్మవరం రోడ్ చూడండి, టీవీ టవర్కి ఆపోజిట్లోనే ఉంటుంది ఇది, ఈ ధర్మవరం రోడ్లో. స్టార్టింగ్లోనే ఫస్ట్ మనము బాత్రూమ్ చెప్తాను అన్ని నేను. సో ఇది వచ్చి ఇది చూడండి మోడల్, మనకి రెండు వందల ముప్పై రూపాయలు ఇది బాక్స్. ప్రతి ఒక్కటి బాక్స్ రేట్ చెప్తాను అంతే నేను. దానికి స్క్వేర్కి స్క్వేర్ ఫీట్కి ఎన్ని వస్తాయి అనేది లాస్ట్లో చెప్తాను. ఒక బాక్స్ చెప్తే మీకు తెలిసిపోతుంది ఆల్రెడీ. ఇది చూడండి, ఇది వచ్చి రెండు వందల నలభై రూపాయలు. సో ఇది వచ్చి రెండు వందల యాభై రూపాయలు. మోడల్ చూడండి అట్లే. అలాగే అది షుగర్ ఫినిషింగ్ చూడండి, ఇప్పుడు కొత్తగా వచ్చినది, ట్రెండింగ్ అయితేనే బాత్రూమ్లకి యాడ్ చేసినది. ఈ బాక్స్ వచ్చి రెండు వందల యాభై రూపాయలు. సో పక్కన చూడండి ఇంకోటి కూడా ఉంది.
ఇది ఫ్లవర్ టైపు, ఇది కూడా బాక్స్ వచ్చి రెండు వందల నలభై రూపాయలు. ఇది చూడండి పక్కన బ్లాక్ వుడ్ ఫినిషింగ్లో ఉంది చూడండి ఇది. ఇది కూడా రెండు వందల ముప్పై రూపాయల బాక్స్. అలాగే ఇది కూడా చూడండి పక్కన, ఇది కూడా తక్కువ రేటే, రెండు వందల ముప్పై రూపాయలు ఉన్నది రేటు. ఇది చూడండి stones blue colour fishing model bathroom ఇది. ఇది వచ్చి రెండు వందల ఇరవై రూపాయలకి ఇస్తారు. అలాగే ఇది చూడండి బర్డ్స్, ఇది కూడా బాగుంది కదా. సో ఇది వచ్చి రెండు వందల యాభై రూపాయలు. అలాగే ఇది చూడండి, ఇది వచ్చి రెండు వందల ముప్పై రూపాయలు. Flowers white and black combination ఎక్సలెంట్గా ఉంది. అలాగే flooring tiles కూడా కాంబినేషన్ ఉంటుంది ప్రతి ఒక్క దానికి కూడా. ఇది చూడండి బ్లూ షేడ్ ఇది. సో బబుల్స్ వాటర్ ఫాల్ మాదిరిగా హైలైటర్ కూడా బాగుంది. ఇది వచ్చి రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇది చూడండి ఫ్లవర్ మోడల్, ఇది ఎక్సలెంట్గా ఉంది. సో మెయింటెనెన్స్ చేసుకునే వాళ్ళకి భలే ఉంటుంది ఇది. సో ఇది వచ్చి రెండు వందల నలభై రూపాయల బాక్స్. సో ఇది చూడండి ఫ్లవర్ మోడల్, అలాగే బర్డ్స్, ఇది కూడా బాగుంది కదా. ఇది వచ్చి బాక్స్ వచ్చి రెండు వందల నలభై రూపాయలు పడుతుంది. ఇది చూడండి, ఇది ఇది ఎక్సలెంట్గా ఉంది, కొత్త మోడల్ వచ్చింది. షుగర్ మ్యాట్ టైల్స్ అంటారు దీనిని. లైట్ వేసినప్పుడు మనకి మెరుస్తూ ఉంటుంది బాత్రూమ్ అట్లే. కొత్తగా వచ్చింది మోడల్, ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి ఫ్లవర్. సో ఇది రెండు వందల యాభై రూపాయల బాక్స్. సో అలాగే ఇది చూడండి blue colour water water fall అన్నట్లు మనకి బ్రిక్స్ టైపు. ఇది కూడా రెండు వందల ముప్పై రూపాయలు పడుతుంది బాక్స్ మనకి. సో అలాగే ఇది చూడండి, ఇది చూడండి ఫిషింగ్ బాత్రూమ్, ఇది కూడా బాగుంది మన చిన్నపిల్లలకు వాడేదానికి. ఇది రెండు వందల ముప్పై రూపాయలు. సో అలాగే ఇది చూడండి బ్లాక్ డార్క్ లైన్లు చూడండి. సో ఇది కూడా బాగుంది. సో ఇది రెండు వందల ముప్పై రూపాయలు పడుతుంది బాక్స్. ఒక్కసారి మోడల్ చూడండి మొత్తం ఎలా ఉన్నాయని తెలుస్తుంది మీకు. మోడల్స్ బాగున్నాయి కదా, ప్రతి ఒక్కటి మోడల్ చూడండి ఫస్ట్. మోడల్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో ఉంది, చెక్ చేయండి. వీళ్ళది దాదాపు లక్ష యాభై వేలు పైన చూసినారు. సో మంచి రెస్పాన్స్ ఇచ్చినారు. ఇది కూడా అదే రెస్పాన్స్ ఇవ్వండి. సో ఇది బలూన్ చూడండి. అలాగే దేవుని రూమ్ చూడండి, దేవుని రూమ్ కూడా చాలా ఉన్నాయి, కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయి. సో దీంట్లో ఏది బాగుందని ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే కన్నా పర్సనల్గా ఇది నచ్చింది నాకే, అది నేను ఇది నేను అలాగే ఆడ కనిపిస్తుంది కదా ఆ బ్లూ షేడ్లో ఉంది చూడండి అది. సో మీరు ఇవి ఏవైనా తీసుకోండి, బాక్సు రెండు వందల ముప్పై రూపాయలకే. మీరు దీంట్లో ఏదైనా తీసుకోండి మీరు, బాక్స్ వచ్చి రెండు వందల ముప్పై రూపాయలకే ఇస్తారు. అలాగే కిచెన్ చూడండి ఒకసారి, మొత్తం కిచెన్ మోడల్ చూడండి ఎట్లున్నాయో మోడల్స్ అన్నీ చూసేయండి. ఇవి కూడా మళ్ళీ చెప్తాను, లాస్ట్లో రేట్ చెప్తాను. సో మన ఛానల్ తరఫున వెళ్ళే వాళ్ళకే డిస్కౌంట్ అనేది ఉంటుంది ప్రతి ఒక్కటి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మాత్రం మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి బాక్స్ రెండు వందల ఇరవై రూపాయలకి ఇస్తారు. చూడండి ఎక్సలెంట్గా ఉంది. సో మిగతావన్నీ కలుపుకున్నా కూడా మీరు ఏది తీసుకున్నా కూడా బాక్సు రెండు వందల నలభై రూపాయల నుండి రెండు వందల ముప్పై రూపాయలు లాస్ట్ రేట్ ఇస్తారు. మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి మాత్రమే, గుర్తుపెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూపించిన వాళ్ళకి మాత్రమే. సో అక్కడ కనిపిస్తుండే అది ఆ గోల్డ్ షేడ్ మాత్రం తక్కువ రేటు రెండు వందల ఇరవై రూపాయలు మాత్రమే. అలాగే ఇక్కడ కనిపిస్తుంది చూడండి, మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి దీంట్లో ఇది మాత్రం రెండు వందల ఇరవై రూపాయలకి ఇస్తారు బాక్స్, ఇది ఒక్కటే. అలాగే ఇది చూడండి, ఇది రెండు వందల ముప్పై రూపాయలు ముప్పై రూపాయల బాక్స్. ఇది చూడండి, ఇది వచ్చి రెండు వందల నలభై రూపాయలు. అలాగే ఇది చూడండి, ఇది రెండు వందల ముప్పై రూపాయలు. లేడీ బాగుంది కదా ఇది సైకిల్, చిన్నపిల్లలు బాత్రూమ్ బుల్ ఉంటుంది ఇది, చిల్డ్రన్ బాత్రూమ్కి వేసుకుంటే బల్ ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. సో అలాగే ఇది చూడండి, ఇది కూడా రెండు వందల ముప్పై రూపాయల బాక్స్. అలాగే ఇది రెండు వందల నలభై రూపాయల బాక్స్. సో ఇది కూడా అంతే. అలాగే elevation tiles ఉన్నాయి చూడండి, ఇవన్నీ మొత్తం మ్యాటి ఫినిషింగ్ టైల్స్. మీరు ఏవి తీసుకున్నా కూడా ఇవి రెండు వందల డెబ్బై నుండి స్టార్టింగ్ ఉంటాయి రేటు. అక్కడనైతే మనకి మూడు వందల రూపాయల వరకు ఉంటాయి మనకి రేటు. చూడండి ఇవన్నీ మ్యాట్ టైల్స్. అలాగే ఇప్పుడు చూడండి elevation tiles ఇవి. ఫస్ట్ elevation tiles చూడండి, తెలుస్తుంది మీకు. సో ఇక్కడ వరకు చూసినారంటే మీకు ఈ వీడియో నచ్చినట్లే ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో మీకోసం నేను డబ్బులు తీసుకోకుండా వీడియోలో చేస్తున్నాను కాబట్టి మీకు ఏదో ఒకటి ఉపయోగపడాలి కాబట్టి ఖచ్చితంగా ప్రమోషన్ చేయకోకుండా తీసుకోకుండా డబ్బులు తీసుకోకుండా వీడియో చేస్తున్నాను, మీకు ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి, మీకు ఉపయోగపడుతుంది. మొత్తం ఇవన్నీ elevation tiles. ఆ పక్క కూడా ఆ పక్క కూడా చూపిస్తా, ఇవి చూడండి, ఇవి మొత్తం గ్లాస్ ఫినిషింగ్ టైల్సే, ఇవి elevation tiles. సో మీరు ఏదైనా తీసుకోండి, ఈ ఫిని గ్లాస్ ఫినిషింగ్ elevation టైల్స్లో మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి మాత్రం రెండు వందల నలభై రూపాయలకి ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. సో మంచి టైల్స్ ఇవన్నీ, మిస్ మిస్ చేసుకోవద్దండి. సో ప్రతి ఒక్కటి బాగున్నాయి డిజైన్స్. సో మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి ఎలివేషన్స్.
మీరు ఏ మోడల్ తీసుకున్నా కూడా రెండు వందల నలభై రూపాయలకి ఇస్తారు బాక్స్. ఎక్సలెంట్గా ఉంటాయి మోడల్స్. అలాగే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇప్పుడు మీకు టూ బై ఫోర్ టైల్ చూపిస్తాను. మ్యాట్ ఫినిషింగ్ చూడండి, ఇది ఇది మ్యాట్ ఫినిషింగ్. ఫస్ట్ మోడల్ చూ చూడండి, ఆ తర్వాత రేట్లు చెప్తాను. ఈ టూ బై ఫోర్ టైల్స్లో కూడా మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి తక్కువ రేటుకి ఇస్తారు. ఒక మోడల్ మాత్రం ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. అన్ని ఇయర్ ఒక మోడల్ ఇస్తారు. అంటే మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి ఏదో ఒకటి ఉండాలి కాబట్టి బెనిఫిట్, ఒక మోడల్ మాత్రం తక్కువ రేటుకి ఇస్తారు. ఇది చూడండి, ఈ బ్లూ కలర్ టైల్స్, ఈ ఫ్లోరింగ్వి జీబీటీ టైల్స్ చూడండి, ఆరు వందల యాభై రూపాయలకి ఇస్తారు బాక్స్. మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి మాత్రమే, గుర్తుపెట్టుకోండి. మిగతా వాళ్ళకి ఈ రేట్లకి ఇవ్వరు, ఏడు వందల రూపాయలు పైన ఇస్తారు. సో మోడల్స్ ఎలా ఉన్నాయి ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ, అది చూడండి. సో స్టార్టింగ్ ఇది వచ్చి మనకి ఏడు వందల ఇరవై రూపాయలు పడుతుంది. ఇది వచ్చి గ్రానైట్ వుడ్ ఫినిషింగ్లో ఉంది చూడండి. ఇది కూడా ఏడు వందల ముప్పై రూపాయలు పడుతుంది బాక్స్. అలాగే ఇది కూడా అంతే, ఏడు వందల నలభై రూపాయలు పడుతుంది బాక్స్. ఇది చూడండి, ఇది డిఫరెంట్గా ఉంది, త్రీ డీ మ్యాట్లో ఉంది చూడండి. ఇది వచ్చి ఏడు వందల ముప్పై రూపాయలు పడుతుంది. ఇది వచ్చి ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇది చూడండి, ఏడు వందల ఇరవై రూపాయలు పడుతుంది. అలాగే ఇది చూడండి, ఇది కూడా అంతే, ఏడు వందల ముప్పై రూపాయలు పడుతుంది బాక్స్. అలాగే ఇది చూడండి, వైట్ గోల్డ్ ఫినిషింగ్ ఉంది, ఇది కూడా ఏడు వందల ముప్పై రూపాయలు పడుతుంది. అలాగే ఇది చూడండి, diamond shade, marble diamond shade finishing, ఇది వచ్చి ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇది చూడండి, మ్యాట్ మ్యాట్ ఇది కూడా ఏడు వందల నలభై రూపాయలు పడుతుంది. ఇది చూడండి, సో ఇది వచ్చి ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది బాక్స్. సో ఇది కూడా చూడండి, ఫస్ట్ పక్కన ఉన్నది, ఇది కూడా ఏడు వందల నలభై రూపాయలు పడుతుంది బాక్స్. సో ఈ లైన్ కూడా ఇవన్నీ కూడా ఏడు వందల నలభై రూపాయలు పడుతుంది బాక్స్. మంచి టైల్స్ మిస్ చేసుకోవద్దండి. అలాగే ఇక్కడ చూడండి, ఏడు వందల ముప్పై రూపాయలు పడుతుంది ఇటువంటి ఇవి రెండు. సో అలాగే ఇది వచ్చి ఏడు వందల ఇరవై రూపాయలు, ఏడు వందల ఇరవై రూపాయలు బాక్స్. ఇది కూడా ఏడు వందల ముప్పై రూపాయలు. సో ఇది చూడండి, వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఉంది. సో బాగుంది కదా ఇది, ఇది కూడా బాగుంది చూడండి. ఇది వచ్చి ఏడు వందల ముప్పై రూపాయలు పడుతుంది. ఇది చూడండి, గ్రానైట్ మోడల్, ఇది వచ్చి ఏడు వందల నలభై నలభై రూపాయలు పడుతుంది బాక్స్. అలాగే మ్యాట్ ఫినిషింగ్ టైల్స్ కూడా ఉంటుంది టూ బై ఫోర్లో. మీరు బయట ఏడగొన్నా కూడా దగ్గర దగ్గర బాక్స్ వచ్చి, మీరు ఏడని షోరూంలో కొన్నా కూడా బాక్స్ వచ్చి మనకి దాదాపు ఎనిమిది వందల పైన పెట్టాలి బాక్స్ ఇది. వీళ్ళ దగ్గర ఏడు వందల యాభై రూపాయలే. అలాగే ఇది చూడండి, ఇది బాగుంది టైల్స్, డిజైన్ బాగుంది కదా, వచ్చి ఏడు వందల నలభై రూపాయలు. అలాగే ఇది కూడా ఏడు వందల యాభై రూపాయలు. ఇది చూడండి, గ్రానైట్ ఫినిషింగ్ మోడల్, రెడ్, బాగుంది. ఇది ఏడు వందల ముప్పై రూపాయల బాక్స్ ఇది. సో ఇది కూడా, ఇది చూడండి ఎంత బాగుందో. ఇది కూడా గ్రానైట్ ఫినిషింగ్. ఇవి రెండు ఏడు వందల ముప్పై రూపాయల బాక్స్. అలాగే ఇది చూడండి ఎంత బాగుందో. ఫ్లవర్ ఉందా అదే?
ఒకటి
ఇదెంత అబ్బాయి?
రేటా? రేట్ వచ్చి అది ఎనిమిది వేలు పడుతుంది. ఎనిమిది వేలు
రెండు వేల రూపాయలా? బాగుంది. మధ్యలో హాల్లో వేసుకుంటే బాగుంటుంది. ఇది చూడండి, ఇది రెండు వేల రూపాయలంట.
ఎనిమిది వేలు ఎనిమిది వేలు.
ఎనిమిది వేల సారీ ఎనిమిది వేల రూపాయలంట. రెండు వేలు అంటే నేను ఆశ్చర్యపోయినా, ఎంత రెండు వేలు చెప్తాడని. ఎనిమిది వేలు. ఫినిషింగ్ ఎట్లుంది ఇది? ఇది బాక్స్ ఉంటుంది, నాలుగు పీసులు వస్తుంది, డైమండ్, ఎనిమిది వేల రూపాయలంట. సో అలాగే ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, మీరు ఏవైనా తీసుకోండి, అటు ఇటు ఉంటుంది పది రూపాయలు. ఏడు వందల పైన మీరు ఏమైనా తీసుకోండి, అటు ఇటు ఉంటుంది పది రూపాయలు. మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి అక్కడ కనిపిస్తుంది కదా, అది ఆరు వందల యాభై రూపాయలకి ఇస్తారు బ్లూ. అలాగే ఇక్కడ పార్కింగ్ ఉన్నాయి చూడండి, సో దేవుని టైల్స్ కూడా ఉన్నాయి. పార్కింగ్ చూడండి, పార్కింగ్ ఎంత బై బాక్సు?
బాక్స్ మూడు ఇరవై నాలుగు
అవునా? ఇక్కడ చూడండి ఈ parking tiles, దీంట్లో మీరు ఏవి తీసుకున్నా కూడా మూడు వందల ముప్పై నుండి స్టార్టింగ్ ఉంటుంది రేటు. మీరు ఏవైనా తీసుకోండి, మన ఛానల్ తరఫున వాళ్ళకి మాత్రమే ఇస్తారు ఆ రేటు, బయట వాళ్ళకైతే ఇవ్వరు, గుర్తుపెట్టుకోండి. మూడు వందల ముప్పై రూపాయలు. మీరు దీంట్లో ఏదైనా తీసుకోండి. ఇది twelve by eighteen. దీంట్లో మళ్ళీ పెద్ద ఉన్నాయి. ఇవెంత బై?
Twenty twenty
ఇవి ట్వంటీ ట్వంటీనా? ఇవెంత బాక్స్?
నాలుగు వందలు.
ఇది నాలుగు వందలా? ఇవి చూడండి కొత్తగా వచ్చినాయి ఇప్పుడు అవి. ఇవి కూడా బాగున్నాయి చూడండి. ఈ లైన్ అంతా అయిపోయి కదా.
లైన్ అంతా ట్వంటీ ట్వంటీ
ఇది బాక్స్కి ఎంత ఉంటుంది?
అంటే ఎనిమిది అడుగులే వచ్చేదా?
ఎనిమిది అడుగులేనా?
వస్తాయా?
ఇది ఎనిమిది అడుగులే వస్తుందంట. అది కూడా అంతే, తొమ్మిది అడుగుల దగ్గర వస్తుందిలే. బాక్స్కి తొమ్మిది అడుగుల దగ్గర వస్తుంది. అలాగే స్టెప్స్ ఉన్నాయా? ఇవెంత?
ఇది నాలుగు ముప్పై, నాలుగు వందల నాలుగు అడుగులు నాలుగు ముప్పై.
నాలుగు అడుగులే ఇదే, నాలుగు వందల ముప్పై అంట ఇది. చూడండి ఇది కూడా బాగానే ఉంది. నానో టైల్స్ కూడా వచ్చినాయి చూడండి. నానో టైల్స్ స్క్వేర్ ఫీట్ ఎంత బై?
స్క్వేర్ ఫీట్ వచ్చి నీకు one twenty five
One twenty five. మీరు మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి బయట విచారించుకొని తీసుకోండి. ఇవి బయట అయితే చాలా రేట్ ఉంటాయి, క్వాలిటీ కూడా అద్దరిపోయినా చూడండి, ఎంత క్వాలిటీగా ఉన్నాయి చూడండి. ఫిఫ్టీన్ ఎంఎం కదా మందం ఇది.
fifteen mm.
Black కూడా ఉంది చూడండి, చాలా సార్లు బ్లాక్ ఉండదు, బ్లాక్ కూడా ఉంది వీళ్ళ దగ్గర. మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి మాత్రమే ఇస్తారు ఈ రేట్లు, మిగతా వాళ్ళకి ఎవరికి ఇవ్వరు. ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి, ఎలా ఉండేది మీకు కూడా తెలుస్తుంది.
మ్యాట్ ఫినిషింగ్ టూ బై టూనా ఇవి ఉన్నాయా? ఇవి స్టాక్ ఇవైతే స్టాక్ లేవంట. ఇవి డబల్ చార్జర్,
లేవు, ఇంకేం లేదు.
ఈ డబల్ చార్జర్ లేవా? డబల్ చార్జర్ టైల్స్ బాగుంటే ఇవి వాడేవాళ్ళు మానేసినారు. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో వీళ్ళ సర సరుకు కూడా వెనకలే ఉంటుంది, మన గోడము పక్కనే ఉంటుంది కాబట్టి సో తప్పకుండా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో టైల్స్ బాగున్నాయి, సో తప్పకుండా చూసిన ప్రతి ఒక్కరు తీసుకోండి, బాగున్నాయి టైల్స్. మన ఛానల్ తరఫున వాళ్ళకి ఎంత ఇంత బెనిఫిట్ ఉంటుందో వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఆ డిస్ప్లే చేస్తాను మన ఛానల్ పైన. సో తప్పకుండా చూడండి. సో అలాగే ముందర ఇప్పుడు స్క్రీన్ పైన ఉన్నాయి కదా, అవి కూడా చూపిస్తాను, రేట్లు ఎంత అనేది చెప్తాను. ఇది చూడండి, మీరు ఈ మూడిట్లో ఏవి తీసుకున్నా ఒక్కొక్కటి రెండు వేల ఐదు వందలు పడతాయి. సో మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి ఐదు వందలు తక్కువ ఏం పర్లేదు, ఐదు వందలు తక్కువ వేయండి, ఏం పర్లేదు. సో ఇది ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే.